GDK టూ A ఇంక్లైన్లో సోమవారం ఉదయం షిఫ్ట్లో గని ప్రమాదం జరిగింది. ఉదయం షిఫ్ట్కు వెళ్లిన సీనియర్ మైనింగ్ సర్దార్ సమ్మిరెడ్డికి తీవ్ర గాయాలయ్యాయి. GDK టూ A incline గనిలో ఉదయం షిఫ్ట్లో బొగ్గును తీసుకువెళ్లే టబ్బుల మధ్య ఉన్న లింక్ ఊడిపోవడంతో స్పీడ్గా వచ్చిన సీనియర్ మైనింగ్ సర్దార్ సమ్మిరెడ్డికి దెబ్బలు తగిలాయి. ఈ సంఘటనలో సమ్మిరెడ్డి తీవ్రంగా గాయపడ్డారు. వెంటనే బాధితుడిని చికిత్స నిమిత్తం గోదావరిఖని సింగరేణి ఏరియా హాస్పిటల్కి తరలించారు. పరిస్థితి విషమంగా ఉండటంతో ప్రాథమిక చికిత్స చేసి అత్యవసర చికిత్స నిమిత్తం హైదరాబాద్కి తరలించారు. కాగా ఈ ప్రమాద సంఘటనపై గుర్తింపు సంఘం, ఇతర కార్మిక సంఘాల నాయకులు ఆరెల్లి పోసం, పి ధర్మపురి, తుమ్మల రాజారెడ్డి మాట్లాడుతూ అధికారుల నిర్లక్ష్యంతోనే గనిలో ప్రమాదాలు జరుగుతున్నాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. సింగరేణి యాజమాన్యం బొగ్గు ఉత్పత్తిపై ఉన్న శ్రద్ధ, కార్మికులకు రక్షణ కల్పించడంలో సేఫ్టీ పరికరాలను సమకూర్చడంలో లేదని ఆరోపించారు. ఈ ఘటనపై పూర్తి విచారణ చేపట్టి బాధ్యులపై చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. గన్లపై ఎలాంటి ఘటనలు పునరావృతం కాకుండా సేఫ్టీపై యాజమాన్యం శ్రద్ధ వహించాలని సూచించారు.
ఈరోజు GDK టూ A ఇంక్లైన్లో 6 లెవెల్ ఆలరుతో పనిచేస్తున్నప్పుడు దానికి సంబంధించిన టబ్బులు ఊడిపోయి ఎం సమ్మిరెడ్డి అనే సీనియర్ సర్దార్కి ఊడిపోయిన టబ్బులు మీద పడి కాళ్ళు చేతులు ఉన్నాయి, హెడ్ డ్యామేజ్ అయింది. ఈ ప్రాంతం సంబంధించిన హార్ట్కి సంబంధించిన ప్లేస్లో కూడా బాగా ఒత్తిడి జరిగింది. చాలా ప్రమాద పరిస్థితుల్లో ఉన్నాడు. తాత్కాలికంగా గోదావరిఖని హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరుగుతూ ఉంది. ఇంత అవేర్నెస్ వచ్చినా సింగరేణిలో సేఫ్టీ పట్ల, సేఫ్టీకి సంబంధించిన పరికరాల పట్ల ఇంకా చర్యలు తీసుకోవడంలో సింగరేణి యాజమాన్యం 100 సంవత్సరాలు పూర్తయినాక విఫలం చెందుతూ ఉంది. డబ్బులతో లింక్ చేసేటప్పుడు పెట్టాల్సిన పర్మనెంట్ ట్రామాలను కానీ, ట్రామాలకు సంబంధించిన కోచింగ్లు ఇచ్చే ట్రైనింగ్స్ కానీ ఈ సరి అయిన అవగాహన లేదనేది దీనికి అర్థమవుతుంది. కేవలం 2 టబ్బుల మధ్యలో తలగబెట్టి లింక్ తలగబెట్టినాక మరో ఒక 5-10 సెకండ్లలోనే గుంజే సందర్భంలో ఊడిపోయినట్టు కనబడుతూ ఉంది. దాన్ని పరిశీలించాల్సిన అవసరం ఉంది. అది ఇరిగిపోయిందా, లేకపోతే దానికి ఉన్న సేఫ్టీ లాక్ ఉందా లేదా, లేకపోతే అక్కడ ఇంకేమైనా తట్టుకొని ఒక టబ్బు ఇట్లా ఎక్కి ఊడిపోయిందా అనేది కూడా పరిశీలించాల్సిన అవసరం ఉంది. ఏమైనా ఒక సిన్సియర్ కార్మికుడు కేవలం ఇంకో 2 సంవత్సరాల సర్వీసు మాత్రమే దాదాపుగా మిగిలి ఉంది. సీనియరు సర్దార్లలో సేఫ్టీ మీద బాగా అవేర్నెస్ ఉండి అవగాహన సమ్మిరెడ్డికి అలా దెబ్బతాకి చాలా సీరియస్గా ఉన్న ప్రధాన విషయం చాలా దురదృష్టకరం. ఇట్లాంటి ప్రమాదాలు మనం ఎన్ని మొత్తుకున్నా, ప్రమాదమైన సందర్భాల్లో కార్మిక సంఘాలు ఎన్ని చెప్పినా యాజమాన్యం పట్ల అసలు దాని మీద శ్రద్ధ వహించడంలో చాలా వైఫల్యం చెందుతూ ఉన్నాం. ప్రతి యాక్సిడెంట్లో కూడా మానవ తప్పిదాలు జరుగుతూ ఉన్నాయి. టెక్నికల్ కన్నా మానవ తప్పిదాలు ఇంకా ఏం చేస్తే అభివృద్ధి అయితే మనం పరిచయం చేయట్లే.
వారు విధులలో ఉండగా 9వ లెవెల్ 6 రేస్లో ఆలర్ ఉన్నది. 9వ 6 రేస్ నుంచి వెళ్ళి ట్రబ్బులు ఇస్తూ ఉంటే మరి 9 లెవెల్లో సర్దార్కు ఆ డీలింగ్కు రిలీజ్ అయ్యి యాక్సిడెంట్ జరగడం జరిగింది. తీవ్ర దెబ్బలు తాకినాయి. సీరియస్ కండిషన్లో ఆ పేషెంట్ ఉన్నాడు. సింగరేణి యాజమాన్యము గతంలో జీడికో 1 ఇంక్లైన్లో కూడా ఇదే జరిగింది, 2 ఇంక్లైన్లో కూడా ఇదే జరిగింది గతంలో, ఈరోజు 2Aలో జరిగింది. ఆ 2 ఇంక్లైన్ మేనేజ్మెంట్కు ఏం మాత్రము భయం లేదు. కార్మికుల పైన సేఫ్టీ పైన అవగాహన లేకుండా ఈరోజు కార్మికులతోటి పనిచేస్తున్నటువంటి మేనేజ్మెంటు ఇలా కార్మిక వర్గము డ్యూటీలు చేస్తామంటే భయభ్రాంతులకు గురవుతూ ఉన్నారు. ఇలా 2A incline చిన్న మైను, మంచి ప్రొడక్షన్ వచ్చే మైను, చిన్న మైన్లో కూడా మరి సేఫ్టీని చూసుకున్నటువంటి ఆ మేనేజ్మెంట్ పైన ఇలా సింగరేణి యాజమాన్యం హయ్యర్ మేనేజ్మెంట్ చర్యలు తీసుకోవాల్సి ఉన్నది. ఇక్కడ హాస్పిటల్ పరిస్థితి చూస్తే హాస్పిటల్ సిబ్బంది కూడా సరైన ట్రీట్మెంటు చేయకుండా అనవసరంగా డ్రెస్సింగ్ రూమ్లో పెట్టి ఒక 1 అవరు ఒకసారి బ్యాండేజ్ కానీ ఒకసారి క్లాత్ కానీ వివిధ రకాలుగా పేషెంట్ను ట్రీట్మెంటు చేస్తూనే చేయనట్టుగా ఇవాళ హాస్పిటల్ పరిస్థితి కూడా ఉంది. ఇది అంతా కూడా ఇవాళ మా ఏఐటీసీ ఖండిస్తూ ఉన్నది. సింగరేణి యాజమాన్యానికి డిమాండ్ చేస్తూ ఉన్నాం, విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇలాంటి యాక్సిడెంట్స్ కనుక పునరుద్ధం కాకుండా ఆర్జీవన్ మేనేజ్మెంటు చూసుకోవాలని. ఇది ఘోరమైన యాక్సిడెంట్.
GDK 2A ఇంక్లైన్లో మండల సమ్మిరెడ్డి అనే సీనియర్ మైనింగ్ సర్దార్ ప్రమాదానికి గురి కావడం జరిగింది. దీనికి కారణం పూర్తి బాధ్యత యాజమాన్యానికి. ఎందుకంటున్నంటే కొత్త టబ్బులు తెస్తలేరు. బావిలు బంద్ అయితే బంద్ అయిన సిక్కు టబ్బులను తీసుకొచ్చి ఆ నడిచే బావి కాడ పెట్టడం మూలాన కొత్త టబ్బుల రిపేర్ లేదు, కొత్త టబ్బులు పర్చేస్ లేదు. ఆ పాత టబ్బులు ఎన్నడో కాలం గడిచిన పాత టబ్బులను పెట్టడం మూలాన ఇవాళ సంఖ ఎగిరిపోయి ఏదైతే 6.5 లెవెల్ నుంచి టబ్బులు తీసి 9 లెవెల్లో పోయడం మూలాన సర్దార్కు దానికి వచ్చే సమాచారం లేకపోవడం మూలాన ఈ టబ్బులు పోయి అతన్ని కొట్టినాయి. దీనికి పూర్తి బాధ్యత యాజమాన్యానిదే.
సిటీ న్యూస్లో ఒక చిన్న విరామం.
మొట్టమొదటిసారిగా గోదావరిఖని పట్టణంలో శ్రీ రుద్ర సత్యంబాబు పిల్లల హాస్పిటల్లో అడ్మిట్ అయి హెల్త్ కార్డు కలిగిన చిన్నారులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయబడును. మా వద్ద Star, Ericsson, FHPL, MD India, SBI general health card, universal Sompo, Niva, Medi Assist, Chola MS, Heritage, Good Health తదితర హెల్త్ కార్డ్స్ పై క్యాష్లెస్ వైద్యం అందించబడును.
పసిపిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగిన డాక్టర్, చిన్నపిల్లల మనస్తత్వం గ్రహించి వైద్యం అందిస్తున్న పేరుగాంచిన డాక్టర్గా గోదావరిఖని పట్టణంలో 12 సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న నెంబర్ 1 పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సత్యం బాబు ఇప్పుడు అత్యాధునిక పరికరాలతో సౌకర్యవంతమైన సిట్టింగ్ హాల్ తో కూడిన విశాలమైన సొంత భవనంలో వైద్య సేవలు అందిస్తున్నారు. విశాల భవనంలో NICU, PICU, incubator, phototherapy, nebulizer, warmer, syringe pumps, lab, pharmacy, AC, non AC రూమ్లు, జనరల్ వార్డ్స్, విజిటింగ్ హాల్ సౌకర్యం కలదు. డాక్టర్ సత్యం బాబు MBBS DCH Paul's పిల్లల మరియు నవజాత శిశువు వైద్య నిపుణులు. 24 గంటల వైద్య సదుపాయం కలదు. శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల మరియు డెంటల్ హాస్పిటల్, సూర్య హాస్పిటల్ ప్రక్క గల్లీలో, ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ రోడ్, మసీదు ప్రక్కన, లక్ష్మీనగర్, గోదావరిఖని. 7660044330.